శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లిలో ఓ చేనేత కార్మికుడు అయ్యప్ప స్వామిపై భక్తితో చీరపై అయ్యప్ప స్వామి చిత్రపటాన్ని చిత్రీకరించి పెద్ద గొప్ప మనసుని చాటుకున్నాడు. 18వసారి మాల ధరించుతూ ఉండడంతో ఆ అయ్యప్ప స్వామిపై భక్తితో మాల వేసిన గురువులందరికీ బహుమతిగా ఇవ్వడం కోసం ఈ చీరను నేయడం జరిగిందని అన్నారు. ఈ చీరను 24 మంది గురువులకు 24 అయ్యప్ప చిత్రపటాలను ఫ్రేమ్లో చేసి ఇవ్వడం కూడా జరుగుతుందని వారు తెలిపారు.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః. నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
ఐదు కొండల్ల వెల్తివా అయ్యప్ప జ్యోతి స్వరూపుడైతివా.
ఐదు కొండల్ల వెల్తివా అయ్యప్ప జ్యోతి స్వరూపుడైతివా.
హరిహరుల పుత్రుడవయ్యి అయ్యప్ప అవనంతా ఏలుతుంటివా.
హరిహరుల పుత్రుడవయ్యి అయ్యప్ప అవనంతా ఏలుతుంటివా.
నిన్ను చూడకొండ కోడలన్నీ దాటి వస్తున్నాం అయ్యప్ప. ఐదు కొండల్ల వెల్తివా అయ్యప్ప జ్యోతి స్వరూపుడైతివా.
ఐదు కొండల్ల వెల్తివా అయ్యప్ప జ్యోతి స్వరూపుడైతివా.
కారడవి దారుల్లో కాలినడకతో మేము గురుస్వామి వెంట మేము గుంపులుగా కదిలినాము.
గురుస్వామి వెంట మేము గుంపులుగా కదిలినాము.
కన్యస్వామి కత్తి స్వామి గదస్వామి కంఠస్వామి పేట తుల్లి ఆడుకుంటా నిన్ను చేరవస్తున్నాం.
పేట తుల్లి ఆడుకుంటా నిన్ను చేరవస్తున్నాం.
అడుగడుగున అండగుండి నిన్ను చేరే దారి చూపు అయ్యప్ప.
నా పేరు రాజేష్ అని. మా అన్నయ్య 18వ పడి ఈసారి వేయడం వల్ల మాల ఈసారి చేనేత వృత్తుల మీదే మేము ఆధారపడి ఉండేది. మా భక్తిని చీర పైన చాటుకోవడం కోసం అయ్యప్ప స్వామి బొమ్మ చీర పైన వేసి మా అన్న గురువులకు సమర్పించడానికి ఆ చీర నేసి ప్రేమలు కట్టించి గిఫ్ట్లుగా ఇవ్వబోతున్నాడు. నాలుగు మంది గురువులకి అది వాళ్ళ భక్తి చాటుకోవడానికి గిఫ్ట్లుగా ఇవ్వబోతున్నాడు. జనవరి 4th, 23 ఆ లోపలే గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. మా చేనేత వృత్తులైన వెంకటేష్ చాలా భక్తి శ్రద్ధలతో ఆ చీర నేయడం జరిగింది. చాలా నిష్టగా ఉండి నేసినాడు ఆ చీర.